హాయ్ నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి పప్పాయ నా మా యొక్క పప్పాయ వచ్చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అండి క్రాప్ అది. ఈ క్రాప్కి వచ్చేసి మనకి ఇప్పుడు పెరిగే స్టేజ్ అంటే పెరుగుదల స్టేజ్ కాబట్టి ఇది దీనికి యొక్క మనకి మందులు కొంచెం డోసు ఇచ్చుకోవాలి. అంటే ఎలాంటివి డోసు ఇచ్చుకోవాలి, మళ్ళీ ఒక న్యూట్రియన్స్ లోపాలు ఉంటాయి, మైక్రో న్యూట్రియన్స్ లోపాలు ఉంటాయి, బోరాన్ లోపాలు ఉంటాయి, అన్ని లోపాలు ఉంటాయి ప్రజెంట్ ఇది. ఎందుకంటే పెరిగే స్టేజ్ కాబట్టి ఈ స్టేజ్కి మనం ఎలాంటి మందులు యూజ్ చేసుకోవాలి, ఆ యొక్క మందుల గురించి ఈరోజు మన టాపిక్ చూసుకుందాము. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు నాకు అగ్రిప్రో అనే మందు అయితే నేను యూజ్ చేయడం జరుగుతుంది. ఆ అగ్రిప్రో మందు అనేది మీకు ఎలాంటి ఉపయోగపడుతుందని మీకు ఒక డౌట్ రావచ్చు. మీకు ఆ యొక్క మందు గురించి పూర్తి వివరాలు ఈరోజు మనం టాపిక్లో చూసుకుందాము. అగ్రిప్రో ప్లస్ ఏరియస్ కంపెనీ వాళ్ళు అగ్రిప్రో ప్లస్, దీనికి మించిన మందు అయితే లేదు ఫ్రెండ్స్ నాకు తెలిసి. ఎందుకంటే మనం ప్రతి పంటలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది బొప్పాయి ఒకటే అని పంట కాదు, మిర్చి కానీ, కాటన్ కానీ, బంతి కానీ, వరి కానీ, ఏదైనా కానీ మీకు నచ్చిన ఐటెంలో అంటే నచ్చిన పంటలు కూడా పంట వేసుకోవచ్చు. ఎందుకంటే వీటిలో అంత ఎక్కువ ఆర్గానిక్ ఇది. మనం ఎంత డోస్ యూజ్ చేసుకున్నా కూడా ఇది ఏం కాదు. అంటే అలానే డోస్ ఎక్కువ యూజ్ చేయకండి, మనకి క్వాంటిటీ ప్రకారం యూజ్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే దీనికి మించిన మందు తెలియదు. ఎందుకు అంటు అంటున్నానంటే మీకు ఇది చాలా బెటర్ అయిన మందు, ఏరియస్ కంపెనీ వాళ్ళది చాలా బెస్ట్ అయిన మందు కాబట్టి వీటి యొక్క లోపాలు ఏంటంటే మనకి అన్ని యొక్క బోరాన్ కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, భాస్వరం కానీ అన్నింటి లోపాలకి కలిసి ఇది ఒక్కటే మందు అండి. ఇది తక్కువ కాస్ట్లో ఎక్కువ రిజల్ట్ వచ్చే మందు ఇది Agripro plus. Agripro plus Aries company వాళ్ళది. దీని యొక్క లోపాలు మనకి ఏంటంటే కాయ యొక్క కాండానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫంగిసైడ్స్ ఉన్నా కూడా, ఎలాంటి ఒక రోగాలు ఉన్నా కూడా దీన్ని నివారించుకోవచ్చు మనం. మళ్ళీ పెరిగే స్టేజ్ కాబట్టి ఏరు వ్యవస్థ కూడా మనం పెంచుకొని కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి ఇప్పుడు స్టేజ్ ఎలాగంటే మనకి కాండం యొక్క సైజ్ ఏంటంటే మనకి పెరిగే వన్ మంత్ మంత్ పెరిగే కొద్దీ వాటి యొక్క ప్రాబ్లమ్స్ అనేది జింకు లోపాలు కొన్ని కొన్ని ఉంటా ఉంటాయి. వాటి యొక్క నివారణకు మనకి అగ్రిప్రో ప్లస్ ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు పప్పాయికి ఎక్కువ మందు స్ప్రే చేయకూడదు, ఎందుకంటే చాలా స్ప్రే మందు చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి చేసినప్పుడల్లా కూడా ఏదో వన్ మంత్కి ట్వంటీ డేస్కి చేసినప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మీరు అగ్రిప్రో అనే మందు యూజ్ చేసుకోండి, యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా బెటర్ అయిన మందు అగ్రిప్రో అనే మందు. ఇంకా చెప్పుకుంటే ఫ్రెండ్స్ మనం అగ్రిప్రో అనేది మనకు అడుగు మందులు కూడా కలిపి వేసుకోవచ్చు. మనము మామూలుగా పొటాష్లో కానీ, డిఏబిలో కానీ, ఇరవై ఇరవై కానీ ఎందుకైనా సరే మనకి డ్రిప్ సిస్టంలో డ్రిప్ డ్రిప్పింగ్ సిస్టమ్ కూడా వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల అంటే మనకి చాలా బెటర్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎరువుల వ్యవస్థ అన్నిటి కూడా వాటర్ ఫామ్తో వెళ్తుంది కాబట్టి అగ్రిప్రో మందు అనేది యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ బెటర్ ఇప్పుడు ప్రజెంట్ పప్పాయి విషయానికి వచ్చేసి నేను అగ్రిప్రో అనే మందు అయితే యూజ్ చేస్తున్నాను. అగ్రిప్రోను మరియు ఇంకోటి ఏంటంటే ఆర్తిన్ పౌడర్ కూడా యూజ్ చేస్తున్నాను. ఆర్తిన్ పౌడర్ ఎందుకు, ఆర్తిన్ పౌడర్ మందు ఎందుకు అంటే ఇది ఆర్తిన్ అనే విషయానికి వచ్చేసి మనకు ఫ్రెండ్స్ మనకి దోమ అనే విషయం, దోమలు ఉంటాయి. దోమలు ప్రజెంట్ అయితే మనకి పప్పాయ వచ్చేసి దోమ సన్న దోమలు ఉంటాయి, కొంచెం లావు పురుగులు కూడా ఉంటాయి. వాటి యొక్క నివారణ కోసం మనకి ఆర్తిన్ పౌడర్ యూజ్ చేస్తున్నాను నేను. సాయంకాలం పూట మనకి కొంచెం కొంచెం ఈ హోస్లు బొక్కలు పడడం కానీ, కొంచెం కొంచెం వేరే వేరేగా మనకి పూత దశ ఆగిపోవడం కానీ, కొమ్మ కొమ్మ సైడ్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం కానీ వాటి కోసం వరకు అయితే నేను ఆర్తిన్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఫ్రెండ్స్ మీరు ఏమైనా పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నా ఉంటే మీకు ఒక అనుమానం డౌట్లు ఏదైనా ఉండి ఉంటే కామెంట్లో నాకు కామెంట్స్ పంపండి. వాటి యొక్క నేను రిజర్వ్ వాటికి నేను రిప్లై ఇస్తాను. కామెంట్ బాక్స్ కూడా నా నెంబర్ మీ నా నెంబర్ అయితే తెలుసు కదా friends, double nine five one five four two eight nine one. ఎవరికైనా మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చి ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్, నాకేమైనా ఫోన్ అయినా చేయండి, లేకుంటే కామెంట్ అయినా కామెంట్ చేయండి. ఎక్కడ దాకా వెళ్తుందో మన వీడియో చూస్తూ ఉంటాను నేను కూడా. Okay friends, bye friends.